బంగారం ధర లక్ష రూపాయలు దాటేసింది. పది గ్రాముల పసిడి త్వరలో లక్షా పాతికకు వెళ్తుందని అంచనా. బంగారం ధర ఆకాశాన్నంటుండడంతో మధ్యతరగతి ప్రజలు బంగారం వైపు చూసేందుకు జంకుతున్నారు. ముఖ్యంగా బంగారు వస్తువులు చేయించుకోవడానికి గోల్డ్ స్మిత్ వర్కర్స్ దగ్గరికి రావడం మానేశారు. దీంతో ఉన్న వ్యాపారం పోయి గోల్డ్ స్మిత్ వర్కర్లు డీలా పడ్డారు. ప్రస్తుతం తమ పరిస్థితి దయనీయంగా ఉందంటున్నారు స్వర్ణకారులు. సామాన్యులకు అందానంత దూరం వెళుతున్న బంగారం ధరలపై ఫోకస్. స్వర్ణకారులు సాధారణంగా బంగారం, వెండితో పాటు ప్లాటినం వంటి లోహాలను ఉపయోగించి ఆభరణాలు, ఇతర అలంకరణ వస్తువులను డిజైన్ చేయడం, క్రాఫ్టింగ్ చేయడం, మరమ్మత్తు చేయడం, సవరించడం వంటి పనులను చేపడతారు. ఒక బంగారు వస్తువు తయారు చేయాలన్నా, వస్తువు రీప్లేస్మెంట్ చేయాలన్నా చాలా నిశిత దృష్టి అవసరం. అలాంటి స్వర్ణకారులు ఇప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నల్గొండ పట్టణంలోని పాతబస్తీలో నూట యాభై షాపుల ద్వారా ఏడు వందల మందికి పైగా బంగారం పనుల మీదే ఆధారపడి జీవిస్తున్నారు. తాజాగా పెరిగిన బంగారం ధరలతో బంగారం కొనుగోలు చేయలేక మధ్యతరగతి వారు కూడా కనీసం షాపులకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నారు. బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నందున ప్రజలు బంగారు ఆభరణాలు తయారు చేయించుకోవడానికి తమ వద్దకు రాక, పనులు లేక స్వర్ణకారుల షాపులు వెలవెలబోతున్నాయి. స్వర్ణకారుల షాపుల వద్ద పనులు లేక కొన్ని షాపులు మూసివేస్తే మరికొన్ని షాపుల వద్ద ఖాళీగా పనిలేక నిరాశతో ఉన్నారు.
మాది జ్యువెలరీ షాపు నల్గొండలో ఉంది. ఈరోజు బంగారము రోజు రోజుకు విపరీతంగా పెరగడం వల్ల ఈరోజు గంట గంటకు నిమిషం నిమిషానికి బంగారం ధర పెరుగుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు స్వర్ణకారులు, మా షాపుల యజమానులు. ఎందుకంటే ఒక కస్టమరు పది తులాల బంగారం ఆర్డర్ ఇచ్చినట్టయితే ఒక మూడు నాలుగు లక్షలు అడ్వాన్స్ ఇచ్చి మిగతా చేయండి నేను ఇచ్చి తీసుకుపోతాననేటువంటి పరిస్థితి నడుస్తుంది. ఆ తరుణంలో మేము కూడా ఇదివరకు బంగారం పెరిగితే ఏం చేసేదంటే వంద యాభై రూపాయలు మాత్రమే పెరిగేది. అలాంటిది వంద యాభై కాదు పెరిగేది మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు. ఉదయము పన్నెండు గంటలకు బంగారం స్టార్ట్ అయితే రేటు పన్నెండు గంటలకు తొంభై నాలుగు వేలు ఉంటే మూడు గంటల వరకు లక్ష రెండు వేలు అయింది బంగారం. అంటే చూడండి, మూడు నాలుగు గంటలలో ఇంత రేటు పెరిగితే తొంభై నాలుగు వేలు ఎక్కడ, తొమ్మిది లక్షల నలభై వేలు ఎక్కడ పది తులాలకు, ఒక పది లక్షల పద్నాలుగు వేలు ఎక్కడ చెప్పండి. ఈ విధంగా బంగారం నా జీవితంలో నేను ముప్పై ఏళ్ళ నుంచి స్వర్ణకార షాప్ నడిపిస్తున్నాం, స్వర్ణకార సంఘంలో ఉన్నాము. ముప్పై ఏళ్ళ చరిత్రలో ఇటువంటి రేటు ఎప్పుడు పెరగలేదు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి సమస్య ఇది స్వర్ణకారులకు ఒక సంక్షోభం అయిపోయింది. కస్టమర్లు కూడా గమనించి మీరు ఏం చేయాలంటే, మీరు ఏదైతే గోల్డ్ ఎంత నైంటీ పర్సెంట్ అమౌంట్ మాకు ఇచ్చినట్లయితే అప్పుడు మేము రేటు ఫిక్స్ చేసుకోవాల్సి వస్తుంది తప్ప నైంటీ పర్సెంట్ ఇవ్వకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే మాత్రం ఏ రోజు రేటు ఆ రోజు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే స్వర్ణకారులు ఆత్మహత్యల శరణం, పనులు లేవు, వెండి ధర వెయ్యి రూపాయలు అయింది, బంగారం ఒక లక్ష దాటింది, ఇంకా లక్ష యాభై వేలు కూడా అవుతుందని అంటారు. ఇది ఏమైపోతుంది అనేది అర్థం కావట్లేదు. ప్రపంచ మార్కెట్లో గోల్డ్ తోటి ఆడుకుంటారు వీళ్ళు ఈ యొక్క ముదుపరులు. బంగారం రేటు ఇట్లా గంట గంటకు పెరిగే చరిత్ర లేకుండా ఒక ఫిక్స్డ్ రేటు ఓ యాభై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు పెరిగితే అది వేరు, కానీ ఒకటే రోజు వేలు వేలు పెరగడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. పెళ్ళిళ్ళ సీజను అసలు గిరాకులు లేవు. ఎందుకంటే అర్థమవుతుంది, వాళ్ళు కూడా ఏమనుకుంటారు, వాళ్ళు కూడా కాంప్రమైజ్ అవుతారు. ఓ పుస్తే పుస్తలతాడు చేయించుకుంటారు, బంగారం ఏమవుతుంది తర్వాత చూసుకుందాం అనే కాడికి వస్తుంది. కాబట్టి దీనివల్ల నష్టపోయే వృత్తిదారులు మా స్వర్ణకారులు, మా పొట్ట కొడుతున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నటువంటి ధరను నియంత్రణ చేసి లేకపోతే ఏదైనా ఒక మాకు ఉపాధి కల్పించాలని కోరుతున్నాం.
బంగారం ధరల పెరుగుదలను పరిగణనలోకి తీసుకుంటే ప్రజలు మునుపటి కంటే తక్కువ బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. తత్ఫలితంగా స్వర్ణకారులు ప్రతికూలంగా ప్రభావితమవుతున్నారని అంటున్నారు. చాలామంది చేతివృత్తుల వారి జీవితాలు ఇబ్బందులలో పడ్డాయని ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న సీనియర్ స్వర్ణకారులు విచారం వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకుల్లో స్వర్ణకారులకు లోన్లు రాక, ఇటు పనులు లేక కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారని వాపోతున్నారు. బంగారం ధర పెరుగుదలతో పాటు పెద్ద పెద్ద లగ్జరీ బంగారం షాపులు వచ్చేయడంతో పనులు బాగా తగ్గిపోయాయని వాపోతున్నారు. ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకొని ఏదైనా భృతి ప్రకటించాలని కోరుతున్నారు. నల్గొండలోనే వెయ్యి మందికి పైగా స్వర్ణకారులు ఈ సాంప్రదాయ వృత్తిపై ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు. ఇక చుట్టుపక్కల స్వర్ణకారులైతే మరొక మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు ఉంటారు. ఆభరణాల తయారీలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రావడంతో ఈ వృత్తికి ప్రాధాన్యత తగ్గడం, మరోవైపు బంగారు ఆభరణాల రేటు అధికమవడం వలన వెరసి సామాన్య స్వర్ణకారుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాడు.
మరి ఈరోజు రెండు వేల మూడులో చూస్తే పదివేలు ఉన్న బంగారం ధర మరి ఈరోజు లక్ష రూపాయల తులమైంది. మరి సామాన్య మానవులు కొనలేని పరిస్థితిలో ఉర్రు. మరి రో రోజు రోజు చూస్తుంటే బంగారం షాపుల్లో కూడా ఎక్కడ కూడా ఎవరు కనపడట్లేరు, షాపులు కూడా తీసే పరిస్థితిలో లేరు. మరి ఆ రోజు చూస్తే మరి కేవలం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న బంగారం ధర అరవై నుంచి డెబ్బై వేలకు ఉన్న ధర ఇవాళ లక్ష రూపాయలు ఏంటంటే ఫార్టీ పర్సెంట్ ఒక సంవత్సరంలో పెరిగితే మరి వర్కర్లు ఎలా బతకాలో కూడా చాలా కష్టంగా ఉంది. మరి విపరీతంగా బంగారం పెరిగిన ధరలకు అనుకూలంగా మార్కెట్లో కూడా మరి అన్నీ ఎలాంటి కొనుక్కోవాలన్నా కూడా కొనలేని పరిస్థితుల్లో వర్కర్లు ఉన్నారు. వారికి కూడా మరి ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని బంగారం రేట్ల విషయంలో మరి ఒక ఆజమాయిషి కంట్రోల్ చేసినట్లయితే మరి సామాన్య మానవులు కూడా బంగారం కొనుక్కునే స్థాయిలో ఉంటారని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వర్కర్లు సుమారు నల్గొండలో ఒక ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు. మరి వాళ్ళ జీవనోపాధి కూడా చాలా కష్టంగా ఉంది. మరి బంగారం పని చేసుకుని రోజు రోజు పని చేసుకుని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వారు వారిని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మరి ఏమైనా సహాయ సహకారాలు కూడా అందించాలని కోరుతా ఉన్నాం. మరి ఈరోజు షాపులు ఉదయం ఐదు గంటల నుంచి షాప్ తీసి పని చేసుకుంటూ పదకొండు అయినా కూడా షాప్ తీయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి అలా ఎందుకుంది అంటే ఈ బంగారం ధర విపరీతంగా పెరిగింది. ఈరోజు ఒక పుస్తకం చేయించాలన్న సామాన్య మానవుడు మరి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఒక పుస్తకం తయారవుతుంది. ఒక పెళ్లి చేసుకునే వ్యక్తులు కేవలం ఏవి పెట్టకున్నా ఒక పుస్తకం చేయించాలన్నా ముప్పై వేలు అంటే మరి ఈరోజు పుస్తకం మెట్టలు కూడా చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. మరి కేవలం కట్టు కొనుక్కొని మన రాగి ఇత్తడి కొనుక్కొని కూడా పుస్తకాలు కట్టుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి బంగారం ధర విషయంలో మరి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకొని మరి సామాన్య మానవులకు కూడా బంగారం ధర అందుబాటులో ఉండే విధంగా చూడాలని, మరి బంగారం పనిచేసే వాళ్ళని కూడా ప్రభుత్వం మరి స్వర్ణకారులను కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మార్కెట్ చాలా తగ్గిపోయింది. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను అసలు కస్టమర్స్ ఎట్లా ఉండేదంటే ఓ పది తులాలు తీసుకునే వాళ్ళు ఇప్పుడు ఐదు తులాలే తీసుకుంటారు. మార్కెట్ చాలా తగ్గిపోయింది. గిరాకీ కూడా చాలా తగ్గింది. ఈ రేటు పెరగడం వల్ల చాలా ఇబ్బందులు కూడా కలుగుతుంది మాకు కూడా. గిరాకీ అసలు ఏం గిరాకీ ఏమి ఉండలేదు. రేటు తగ్గితేనే కొద్దిగా మంచిగా ఉంటుందండి.
గోల్డ్ రేటు పెరిగినాక ఇప్పుడు కొనాలంటే తులం కొందామంటే లక్ష రూపాయలని పావులెత్తు కూడా కొనలేకపోతున్నాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు, కొనలేం. తగ్గితేనే ఏమన్నా కొద్దిగా కొంటేందుకు ఆస్కారం ఉంటుంది కానీ లేకుంటే కొనలేము.